ఇండియాలో Cervical cancer ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందో మీకు తెలుసా? వరల్డ్లోనే సెకండ్ హైయెస్ట్ పొజిషన్లో ఉంది. ఇది నిజం. ఈ సర్వికల్ క్యాన్సర్లో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏజ్ గ్రూప్ ఏంటంటే thirty to thirty five years old women ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు. ప్రతి సంవత్సరం లక్ష ఇరవై మూడు వేలకు పైగా కొత్త కేసులు రిజిస్టర్ అవుతూ ఉంటే అందులో డెబ్బై నాలుగు వేలకు పైగా డెత్ రేట్ ఉంటుంది. అంటే వరల్డ్లో వన్ థర్డ్ మన India. And this is the third most common cancer in India. అసలు ఈ Cervical cancer అనేది ఎందువల్ల వస్తుంది, దీని కాజెస్ ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, డయాగ్నోసిస్ ఏంటి, ప్రివెన్షన్ ఏంటి, దీని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా గైనకాలజిస్ట్ డాక్టర్ శరణ్య గురు మనతో ఉన్నారు. Yeah, good evening madam.
ఆ సంతోష్, చెప్తున్నాను. Cervical cancer అంటే గర్భముఖద్వారం Cancer. ఇది మన ఇండియాలో ఉన్న ఆడవాళ్ళల్లో థర్డ్ మోస్ట్ కామన్ Cancer ఇది. దీని గురించి ఇది ఎందుకు వస్తుంది అంటే కొన్ని ఆ, కారణాలు. హై రిస్క్ బిహేవియర్ అంటాము, అంటే ఎక్కువగా పార్ట్నర్స్ ఉంటే, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ అంటారు. తర్వాత హెచ్పివి వైరస్ అని మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్. ఎనభై నుంచి తొంభై శాతం ఈ Cancer ఆ వైరస్ వల్లే వస్తుంది. ఈ వైరస్ ఎందుకు వస్తుంది అంటే కలయిక వల్ల వస్తుంది ఈ virus. And low socio economic status అంటే కొ- కొంచెం ఫుడ్ అది సరిగ్గా తీసుకోలేక మాల్ నరిష్డ్ ఎన్విరాన్మెంట్ లో పెరిగినా సరే, హైజీన్ లేకపోయినా సరే, స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నా సరే, this is what the most important factor వచ్చి high risk sexual behaviour and H P V viral infection. Okay.